భారతదేశం యొక్క మత సామరస్యం జిందాబాద్, భారతదేశం యొక్క మత సామరస్యం.
बोलो भाई।
నమస్కారం అందరికీ. ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదాన్ని మా కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదాన్ని మా ముస్లిమ్స్ అందరూ ఏకవేగంగా ఖండిస్తున్నారు.
గట్ బోలో.
దాన్ని మేము అంజుమన్ తరపున ఈ కమిటీ సభ్యులందరూ సందర్శించి క్యాంటీన్తో వెలిగించి మేము సంతోషం తెలిపి అందు గురించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఎవరైనా సరే మత సామ్రాజ్యానికి వచ్చి చేసి చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి అదే ముస్లిమ్స్ అక్కడ కాపాడారు, అలాగే ముస్లిమ్స్ చంపారు. వాళ్ళందరినీ చంపి మత కళాలు లేకుండా మన హిందూ ముస్లిం బాయి బాయి భారతదేశంలో ఉంది కాబట్టి, మేము భారతీయులు కాబట్టి భారతీయుల మీద ఎవరు వచ్చినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా ఏకవిస్తున్నాం. వాళ్ళు శిక్షించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈ మధ్యన జరిగిన చాలా దురదృష్టకరమైన పెహల్గాంలో, కాశ్మీర్ లోయలో, అందాల కాశ్మీర్ లోయల్లో పెహల్గాం అనే ప్రాంతాల్లో జరిగిన ఉగ్రవాద చర్యలకు ఈరోజు ఇక్కడ మేము అంజుమన్ ముహఫిజుల్ ఇస్లాం ఆవరణలో అంజుమన్ యొక్క అందరూ యూసీ సభ్యులు అందరం కూడా ముక్త కంఠంతో ఏదైతే ఉగ్రవాద చర్య జరిగిందో ఆ చర్యపై మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. అట్లాగే అంజుమన్ ముఫీజుల్ ఇస్లామే కాకుండా ఏలూరులో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఈ ఉగ్రవాద చర్యని వాళ్ళు ఖండిస్తున్నారు. వాళ్ళ తరపున కూడా మేము చెప్తున్నాము. ఈ ఉగ్రవాద చర్య ఎంతో హేయమైన చర్యగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఏమీ తెలియని అమాయకులు పాపం వేసవి సెలవుల్లో వాళ్ళ పిల్ల పాపలతో కుటుంబాలతో పెహల్గామ్ కాశ్మీర్ వెళ్ళి అక్కడ వాళ్ళు సరదాగా ఉన్న టైంలో వీళ్ళు పెహల్గాంలో ఉగ్రవాదులు కాపుకాసి వాళ్ళకి మతం పేరుతో మతాలు అడిగి ఏ మతం అని అడిగి వాళ్ళు చంపడం అన్నది చాలా హేయమైన చర్య. భారతదేశంలో ఉంటూ భారతదేశంలోని వీళ్ళందరినీ మేము అందరం ఎవరైతే ఈ ఫ్యామిలీస్ ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ కూడా మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. వాళ్ళందరి ఆత్మలకు శాంతి, ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళందరి ఆత్మలకు శాంతి చేకూర్చాలని కోరుతున్నాము. మరి ఇలాంటి సందర్భంలో మనందరం ఒక్క విషయం అయితే గుర్తు చేసుకోవాలి. ఉగ్రవాదానికి ఉగ్రవాదానికి ఏ మతం అంటూ ఉండదు. ఉగ్రవాదులు ఉగ్రవాదాన్నే రేకెత్తిస్తారు తప్ప వాళ్ళకు ఒక ఒక మోటివ్ అంటూ ఏమి ఉండదు. ఆ ఈ చర్యల ద్వారా భారతదేశంలో వాళ్ళు హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించాలని చెప్పి వాళ్ళు ఇలాంటి ప్లాన్స్ చేశారు. కానీ ఈరోజు వాటినన్నిటికీ తిప్పుతూ భారతదేశంలో మత సామరస్యం అనేది వెలుబుస్తుంది. హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు కలిసిమెలిసి ఈ దుశ్చర్యపై వారు పోరాడుతున్నారు. ఈ ఈ చర్యలకు ఎవరైతే బాధ్యులో, అది పాకిస్తాన్ కానివ్వండి, లేకపోతే ఎవరైనా మతోన్మాద సంస్థ అయినా కానివ్వండి, వాళ్ళందరికీ భారత ప్రభుత్వం తరపు నుంచి కఠినాతి కఠినత శిక్షలు వాళ్ళపైన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము అంజుమన్ ముహఫిజుల్ ఇస్లాం నుంచి కోరుతున్నాము. ఈ విషయంలో మా మా తరపు నుండి ఏమైనా మాకు భారత ప్రభుత్వానికి సహాయ సహకారాలు కావాలన్నా చెప్ప కూడా మేము అందరం కూడా ముందుంటాము. మేము అందరం కోరేది ఒకటే, ఇలాంటి సున్నితమైన సమయంలో మనందరం కలిసిమెలిసి ఉండాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ముస్లింలు చంపారు అని అంటున్నారు. ఎక్కడైతే ముస్లింలు చంపారు అంటున్నారో అదే ముస్లింలు చాలామంది ప్రాణాలు కాపాడారు కూడా. అదే ప్రాంతంలో ఆ రోజు మొన్న జరిగిన ఆ దుశ్చర్యలో ముస్లింలు ప్రాణాలు కాపాడారని చెప్పి కూడా అక్కడ నుంచి వచ్చిన ఎవరైతే ప్రాణాలు ప్రాణాలు వాళ్ళు ప్రాణాలు పెట్టుకుని వచ్చిన వాళ్ళు అలా చెప్తున్నారు, వాళ్ళ అభి వాళ్ళంతా వివరిస్తున్నారు. ఈ కానీ ఇప్పుడు ఇదే విషయాన్ని ఒక టార్గెట్గా చేసి కొంతమంది కొంత వర్గం వాళ్ళు దీన్ని ఒక హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. కానీ మనందరం మత సామరస్యంతో కలిసిమెలిసి ఉండాలి. అదే భారతదేశం యొక్క ఔన్నత్యం. అలా అందరం కూడా మన భా భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం ఉండి ఈ ఇలాంటి చర్యలను ఖండించాలని చెప్పి మేము అందరం అంజుమన్ ముఫీసుల్ ఇస్లాం తరపు నుంచి మేము చెప్తున్నాం.
हाँ,
హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
హిందూ ముస్లిం, హిందూ ముస్లిం జోహార్ పహల్గామ్ మృతులకు ఖండించాలి. పహల్గామ్
बोलो भाई, रिपीट करो।
నశించాలి, నశించాలి.